ప్రేరణ వాళ్ళ అమ్మని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అసలు నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావమ్మా? ఎందుకంటే ఆ గణగాడు రాక్షసుడు, వాడు మామూలు రాక్షసుడు కాదమ్మా. అయినా వాడికంటే నువ్వు పడ్డావంటే ఏం జరుగుతుందమ్మా? నాకు చాలా భయం వేసింది. అయినా నువ్వు అసలు అక్కడికి రావడానికి గల కారణం ఏంటి? నీకు దయచేసి దండం పెడుతున్నానమ్మా, దయచేసి వాడి కంట నువ్వు పడొద్దు. ఇప్పటికే నేను వాడిని ఒక ఆట ఆడించుతున్నాను. ఏదో దేవుడు అనుకూలించి నాకు అనుకూలంగా జరుగుతుంది. ఆ దేవుడు నన్ను కరుణించాడు. దయచేసి నువ్వు అక్కడికి వెళ్ళకమ్మా, వాడి కంట పడకు. నాన్నకి ఆరోగ్యం నయమైనంత వరకు మనం ఇలానే బ్రతకాలమ్మా, తప్పదు. నాన్న కళ్ళు తెరిచి మన గురించి చెబితేనే ఈ సమాజం మనల్ని చూస్తుందమ్మా. అంతవరకు ఈ సమాజం మనల్ని కుక్కల కన్నా హీనంగా చూస్తుందమ్మా. కాబట్టి నువ్వు ఆ గణగాడి కంట పడకమ్మా, ప్లీజ్. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఆ గణగాడు మంచివాడు కాదమ్మా. వాడికి కానీ నువ్వు రాజశేఖరం భార్యవి అని తెలిసింది అంటే వాడు నిన్ను ఏం చేస్తాడో, అప్పుడు మేమేమైపోతామమ్మా. ఒక్కసారి నేను చెప్పేది వినమ్మా. నువ్వు ఇంకెప్పుడు కూడా ఆ గణగాడి కంట పడకమ్మా. దయచేసి నేను నా ప్రయత్నాన్ని నువ్వు ఆపకు. నా ప్రయత్నం నేను చేస్తున్నాను. నాన్నకి ఎలాగైనా సరే త్వరగా నయమవుతుంది. నయమయ్యాక నాన్న ఖచ్చితంగా మన గురించి అందరికీ ఈ ప్రపంచానికి పరిచయం చేస్తారు. అంతవరకు మీరు ఏం మాట్లాడవద్దమ్మా. దయచేసి ఆ గణగాడి కంట పడవద్దు. నేను చెప్పింది వినమ్మా, నేను చెప్పింది నిజం. ఇదే నమ్ ఇదే నమ్ముకొని ఉండండి అమ్మా. ఆ గణగాడిని ఎలా ఆడించాలో నాకు తెలుసు. నేను చెప్పింది మాత్రం నువ్వు మర్చిపోకు. ఆ గణగాడి పంట అస్సలు పడద్దమ్మా. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. దయచేసి ఆ గణగాడు ఎదురుగా వెళ్ళొద్దు. ఆ గణగాడు మంచివాడు కాడు, వాడు దుర్మార్గుడు, రాక్షసుడు వాడు. ఆ రాక్షసుడు ఆ రాక్షసుడికి మనం దొరకకూడదమ్మా అని చెప్పి ప్రేరణ వాళ్ళ అమ్మ అలాగే వాళ్ళ చెల్లి వాళ్ళతో చెబుతూ ఉంటుంది.